అందరికీ నమస్కారం. నేను మీ కుమార్ రాజాని. కృష్ణా జిల్లా ప్రజలందరినీ అప్రమత్తం చేయడానికి మీ ముందుకు వచ్చా. మీ అందరికీ తెలుసు, మోందా తుఫాన్ హెచ్చరికలు ఇప్పటికే వాతావరణ శాఖ జారీ చేసింది. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి అని విజ్ఞప్తి చేస్తున్నా. అందరూ ధైర్యంగా ఈ తుఫాన్ ఎదుర్కొందాం, సురక్షితమైన ప్రాంతాల్లో ఉందాం. లోతట్టు ప్రాంతాల్లో ఉన్నవారందరూ కూడా సురక్షితమైన ప్రాంతాలకు చేరాలి. అదేవిధంగా కరెంటు స్తంభాలకు లేకపోతే ట్రాన్స్ఫార్మర్ల దగ్గరికి ఇలాంటి సమయంలో వెళ్ళకూడదు. రాబోయే నాలుగైదు రోజులు అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. వీటన్నిటికంటే ముఖ్యంగా పసిపిల్లల్ని, చిన్నపిల్లల్ని బయటికి రానివద్దు. అత్యవసర పనులైతే తప్ప, మీరు కూడా పనులుంటే తప్ప బయటికి రావద్దు. దూరమైన ప్రాంతాలకి ప్రయాణం పెట్టుకోవద్దు. కాల్ సెంటర్కి సంబంధించి కూడా కృష్ణా జిల్లా సంబంధించి వాతావరణ శాఖ కూడా nine one five four nine seven zero four five four అనే నెంబర్ని ఎమర్జెన్సీ కాల్ సెంటర్ నెంబర్గా పెట్టింది. వీటితో పాటు మీ అందరికీ తెలుసు, డైల్ వన్ వన్ టూ ఎప్పుడైనా కానీ పోలీస్ శాఖ వారు సిద్ధంగా మీకు అందుబాటులో ఉంటారు. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ధైర్యంగా ఉండి ఈ ఏదైతే ఈ మోందా తుఫాన్ని ఎదుర్కోవటానికి ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఈ కాల్ సెంటర్ ఏర్పాటు చేశారు. అధికారులందరినీ కూడా అప్రమత్తం చేస్తున్నారు. ప్రజాప్రతినిధులుగా మేమందరం కూడా మీ అందరికీ తెలియజేసేది ఒకటే, అందరూ కూడా తగు చర్యలు జాగ్రత్తలు తీసుకొని మీ మొబైల్ ఫోన్ ఎప్పుడు ఫుల్ ఛార్జ్ పెట్టుకొని, అదేవిధంగా చెట్ల కిందకి, చెట్ల దగ్గరికి, లేకపోతే ఇబ్బంది ఉన్న పరిస్థితుల దగ్గరికి వెళ్లకుండా సాధ్యమైనంత వరకు ఈ తుఫాను సమయం గడిచేదాకా కూడా ఇంట్లోనే ఉండాలని ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ ఈ మోందా తుఫాన్ని అందరం కూడా జాగ్రత్తగా ఎదుర్కొని జాగ్రత్తగా అందరూ కూడా చర్యలు తీసుకుందాం, తగ్గ అప్రమత్తంగా ఉండి ఈ తుఫాన్ని ఎదుర్కొందామని, ఎవరు ఆందోళన చెందొద్దు, భయపడొద్దని కూడా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.